హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో రుచికరమైన స్నాక్ రెసిపీ మరమరాల మసాలా మిక్చర్ని ఎలా చేయాలో చూద్దామండి. చాలా రుచిగా ఉంటాయి. మిక్చర్ని పది పదహైదు రోజులు నిల్వ చేసుకోవచ్చు. బయట కొన్నంత పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా రావాలంటే ఇలా ఈ వీడియోలో చెప్పే విధంగా చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. కడాయి పెద్దది ఒకటి పెట్టుకోవాలండి. అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి maramaralu వేసుకోవాలండి. బొరుగుల్ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. బొరుగులు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి రోస్టెడ్ చన్నా దాల్ వేసుకోవాలండి. పప్పులు ఒక కప్పు వేసుకోవాలి. పప్పులను కూడా కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పులు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరి కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా రావాలండి. పచ్చిమిర్చేటప్పుడు మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పచ్చిమిర్చి కూడా చక్కగా క్రిస్పీగా అయిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి కూడా మంచి క్రిస్పీగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వెల్లుల్లిని తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. సేమ్ ఆయిల్లోకి కొద్దిగా ఇంగువ, పసుపు, మిర్చి పొడి, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు ఈ బొరుగుల్లోకి వేయించి పెట్టుకున్న పప్పులు మొత్తం వేసేసుకోవాలండి. అలాగే మీకు నచ్చిన సేవ్ వేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న మసాలాలు ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బొరుగులను మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మొత్తం అన్నీ ఇలా మిక్స్ చేసి అంతేనండి, మరమరాల మిక్చరు రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుని రుచి చూసారంటే అస్సలు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చల్లారాక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే పది పదిహేను రోజులైనా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్గా అలా సర్వ్ చేసుకోవచ్చు, అలాగే జర్నీ టైంలో కూడా చేసుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.